కల్పించాలి.
వసతులను వెంటనే
కల్పించాలి, కల్పించాలి.
హాస్టల్లో మౌలిక వసతులను వెంటనే
కల్పించాలి.
రేవంత్ రెడ్డి పాలన.
హాస్టళ్లలో మౌలిక సదుపాయాలను వెంటనే
కల్పించాలి.
ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం?
హాస్టళ్లలో మౌలిక సదుపాయాలను వెంటనే కల్పించాలి, కల్పించాలి.
We want
విద్యార్థులతో చెలగాటమా?
చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? We want justice. We want justice. We want justice.
భారతీయ విద్యార్థి పరిషత్ ఆదిలాబాద్ శాఖ ఆధ్వర్యంలో మన మావాలలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిబా పూలే స్కూల్ అండ్ కాలేజ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని నిన్న మాకు ఇన్స్టాగ్రామ్లో అదేవిధంగా పేరెంట్స్ ద్వారా తెలియడం జరిగింది. నిన్న ఇక్కడికి వచ్చి పిల్లలతో మాట్లాడి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని మేము తెలుసుకోవడం జరిగింది. తెలుసుకున్న తర్వాత ఇక్కడ హాస్టల్లో కరెంట్ సప్లై లేదు. ఇక్కడ హాస్టల్లో కరెంట్ సప్లై లేదు. ఇక్కడ హాస్టల్లో ఫ్యాన్లు లేవు, లైట్లు లేవు. పిల్లలు పండుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి 2 నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు విద్యార్థులకు ఏ పాఠాలు కూడా స్టార్ట్ కాలేదని విద్యార్థులు చెప్తున్నారు. అదేవిధంగా మధ్యాహ్న భోజనంలో లక్క పురుగులు వెళ్ళడంతో వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే తిన్న తర్వాత రెండోసారి, మూడోసారి వాళ్ళకు, వార్డెన్లకు పప్పు అన్నం అడిగితే విద్యార్థులపై ఇంకెన్నిసార్లు వేసుకుంటారు, తిన్నది చాలదా అని చెప్పులు కూడా లేపుతున్నారని విద్యార్థులు మాకు చెప్తున్నారు. ఈ విధంగా వీళ్ళకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. దీన్ని వెంటనే కలెక్టర్ గారు స్పందించి దీనిపై చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.